తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మీరు ప్రతి నెల అంటే 12 రాశుల వారికి సంబంధించి విషయాల గురించి తెలియజేస్తారు కాబట్టి ఈ నెలలో అసలు జూన్ మంత్లో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే వాళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయాలమ్మా మీరు.
గణానాం త్వా గణపతికుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజినేవతి దీనామవిత్రేవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. మాసఫలాలు కార్యక్రమానికి జూన్ మాసంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మరి స్వాగతం. అయితే 1వ తారీఖున వృషభంలోకి బుధగ్రహ సంచారం నడుస్తుంది ఈ మాసంలో. 2వ తారీఖున కుజుడు మేషంలోకి సంచారం చేయబోతున్నాడు. 13వ తారీఖున శుక్రుడు మిథున రాశిలోకి, 15వ తారీఖున చూసినట్లయితే రవి మిథునంలోకి కూడా ప్రవేశం చేయబోతున్నారు. అదేవిధంగా అదే 15వ తారీఖున బుధుడు కూడా మిథున రాశిలోకి, అంటే ఈ యొక్క మిథునంలోకి 15వ తారీఖున రవి బుధులు కూడా ప్రవేశించబోతున్నారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించుకోవాలి. ఏ విధంగా ఈ గ్రహ సంచారం వలన ద్వాదశ రాశుల వారికి మార్పులు, చేర్పులు, యోగాలు, శుభాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. మరి
అమ్మ, ఇప్పుడు జూన్ మాసంలో అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయండి అమ్మా.
ముఖ్యంగా చూసినట్లయితే రవి, శుక్ర, గురు, బుధులు వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. అంటే 4 రాశుల యొక్క సంచారం నడుస్తుంది. అయితే ముఖ్యంగా ఏమిటంటే పంచమంలో చూస్తే కేతువు కనిపిస్తున్నాడు. అదేవిధంగా షష్టమ, సప్తమ, అష్టమ, నవమ, దశమంలో చూస్తే శని భగవానుడు, ఏకాదశంలో చంద్ర, రాహు, కుజులు. అదేవిధంగా చూసినట్లయితే కనుక మనకి ఏ విధంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏంటి పరిస్థితి అనే విషయాన్ని మనం ఇక్కడ చూద్దాం. ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ మాసంలో కొన్ని కొన్ని విషయాలలో కొంత తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా కాస్తంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన ప్రక్రియ. ముఖ్యంగా కుజుడు కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఏమిటంటే కనుక ప్రతి నిమిషము కూడా కొన్ని పరిస్థితులు మనకి రాణిస్తాయి, కొన్ని పరిస్థితులు రాణించలేవు. ఎలా అంటే కనుక కుజుడు చూస్తే 2వ తారీఖున మేషంలోకి మారుతున్నాడు కదా, అందువలన వ్యయంలోకి కుజుడు మారడం వలన అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువ చేస్తాడు. ఆ విషయాన్ని ఈ మాసంలో ముఖ్యంగా మనం పరిగణలోకి తీసుకోవాలి.
ఖర్చులు కొంచెం జాగ్రత్త అంటారు.
ఖర్చుల విషయంలో వ్యయంలోకి వస్తున్నాడంటే మహానుభావుడు ఆయన డేరింగ్ అండ్ డాషింగే కరెక్టే, కానీ ఖర్చులు అయితే అనవసరంగా మనం కూడా డేరింగ్ అండ్ డాషింగ్గా ఖర్చులు పెట్టేస్తూ ఉంటాం. అందువల్ల మనకి కృత్తిక 2వ పాదం, 3వ పాదం, 4వ పాదం వాళ్ళు, ఆ తర్వాత రోహిణీ నక్షత్రం వాళ్ళు, తర్వాత చూసినట్లయితే మృగశిర ప్రథమ ద్వితీయ, మీరందరూ కూడా కొంచెం ఖర్చుల విషయంలో కాస్తంత విజృంభించకండి, కాస్తంత జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఆ తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక ద్వితీయంలోకి రవి సంచారం మారుతుంది. ఆ తర్వాత చూసినట్లయితే కనుక 50% బాగుందండి, 50% కొంచెం అటు ఇటు. అందువలన ఇప్పుడే టెన్షన్ పడక్కర్లేదు, కానీ కాస్త జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. తర్వాత ముఖ్యంగా ఏంటంటే కనుక ఏదైనా సరే వ్యవహారాలకి వెళ్ళినప్పుడు ఆ వ్యవహారంలో చిక్కులు కనిపించాయనుకోండి, జాగ్రత్తగా ముందుకు వెళ్లకుండా వెనక్కి వచ్చేయడం అనేది వృత్తుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారంలో కానీ మాట మాట పట్టింపులు, వాదనలు పనికి రావు. ఆ విషయంలో చాలా అలర్ట్గా ఉండండి. ఎందువలన మనకి 50% పాస్ అయిపోయాం, కానీ ఆ 50%లోని కూడా వ్యవహారాలందు చిక్కులు కనపడుతున్నాయి. జాగ్రత్త జాగ్రత్త. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి విషయంలోనే కూడా వాగ్దేవత స్వరూపంగా అమ్మవారు దాగి ఉంటుంది. అలాంటి వాగ్దేవత స్వరూపంలో ఉన్నటువంటి ఈ యొక్క అమ్మవారు శుక్రుడికి మహాలక్ష్మి కదా అధిష్టాన దేవత. ఆవిడ 13వ తారీఖు నుంచి మిథునంలోకి, తర్వాత రవి కూడా మన రాశిలో ఉన్నటువంటి రవి కూడా ద్వితీయంలోకి మిథునంలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ప్రవేశిస్తున్నాడు, ఆలోచకారకుడు ఆయన సొంత ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు. ఇన్ని రకాల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆలోచనలు మంచిగా వస్తాయి. కానీ కొంచెం మాట విషయంలో కాస్తంత ఆచితూచి మాట్లాడుతూ తెలివితేటలుగా లౌకిక వ్యవహారాల్లో లౌక్యంగా ఉండడం అనేది చెప్పదగిన సూచన.
అలానమ్మా, ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందంటారు? చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం చేసుకున్న వాళ్ళకి.
జూన్ నెలలో?
వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ నాయకులకి, ఇలా అందరినీ మనం తీసుకున్నట్లయితే సినీ, టీవీ, కళారంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని విషయాలలో ఏంటంటే కనుక ప్రయత్నం చేస్తారు, పాపం అయిపోతుంది అనుకుంటారు, తెలియని ఆటంకాలు వస్తాయి. అంటే ఏంటి, మీరు బోల్డ్గా ఇతరులకి నేను ఈ పని చేస్తా, ఆ పని చేస్తా, అయిపోతుంది పని, ఈవేళ అయిపోతుంది అని మీరు చెప్పేటటువంటి విషయాలు ఉన్నాయే, అవి నెగిటివ్గా మారిపోయి అవతల వాళ్ళు మీరు బాగుండాలని అనుకోవచ్చు, అనుకోకపోవచ్చు. అంటే ఏంటంటే కొన్ని కొన్ని పరిస్థితులు వాళ్ళకి తెలియకుండానే అంతరంగంలో కొంచెం ఫీల్ అవ్వచ్చు. అప్పుడేమవుతుందంటే మనం వెళ్ళే ప్రయత్నం ఫలించదు. అందువల్ల కాస్త గుట్టుగా ఉండడం అనేది వృషభ రాశి వారికి చెప్పదగిన సూచన. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక విద్యార్థులు వీళ్ళు కష్టపడ్డారు, తప్పనిసరిగా తగినటువంటి ఫలితాలు అందుకుంటారు. అంతేగాని దాని గురించి టెన్షన్స్ ఏం తీసుకోకండి. ఆరామ్సే చక్కగా హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఏదైనా కొత్త కోర్సు ఈ హాలిడేలో నువ్వేం సాధించావంటే ఇది నేర్చుకున్నాను అని మనం 10 మందికి చెప్పుకోవడానికన్నా సరే ఏదైనా చిన్నదో పెద్దదో ఒక కోర్సు చేయడం అనేది మంచి ఆలోచన.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉండొచ్చమ్మా?
ఈ వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు కొంచెము అంటే ఏంటంటే ఈ నెల 50-50% కాబట్టి పెద్దగా ఫలించకపోవచ్చు. కానీ ప్రయత్నించి చూడండి, బై లక్ ఏమన్నా కావచ్చు.
కలిసే అవకాశం ఉండొచ్చు.
కానీ ఏంటంటే అంతా లక్ మీదే ఆధారపడింది. అదేవిధంగా కొంచెం అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. అందుకని సూర్యారాధన అనేది మస్ట్ అండ్ should.
అంటే పరిహారం కూడా ఏ విధంగా చేసుకుంటే మంచిదమ్మా జూన్ నెలలో?
పరిహారం చేయడానికి ముందు మీ మాటని చాలా చాలా పొందికగా, ఒద్దికగా, పొదుపుగా, మదుపుగా మాట్లాడటం అనేది నేర్చుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అప్పుడు మీరు అందరినీ జయిస్తారు, అందరి హృదయాల్ని జయించగలుగుతారు. అందువల్ల మీరు చేసుకునే పరిహారం కూడా సూర్యారాధన, సూర్య నమస్కారాలు, శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. మహాలక్ష్మీదేవ్యే చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. తన అమ్మవారిని ఆరాధించండి. ఎందువల్ల అంటే కనుక శుక్రుడు కూడా ద్వితీయంలోకి మారబోతున్నాడు, బుధుడు కూడా మారబోతున్నాడు. అందువల్ల ఈ లక్ష్మీనారాయణని ఆరాధించడం వలన మీరు మంచి పరిస్థితికి వెళ్తారు. ఏదైనా సరే చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా ఆటంకాలు వచ్చినా తొలగించుకోగలుగుతారు. తప్పనిసరిగా లక్ష్మీనారాయణల ఆరాధనే కాకుండా చక్కగా ఎవరికైనా సరే దంపతులకి పిలిచి పళ్ళు, మామిడి పళ్ళు కాలం ఇది, మామిడి పళ్ళు ఇచ్చి చక్కగా వాళ్ళకి మీకు ఓపికను బట్టి వస్త్రదానం చేసినట్లయితే అద్భుతమైనటువంటి పరిణామాలు వెంట చోటు చేసుకుంటాయి.
చాలా చక్కగా తెలియజేస్తారమ్మా పరిహారం. ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.